సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో క్రీడాకారుల కోసం ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయాలని TPCC working president జగ్గారెడ్డికి వినతిపత్రం అందజేసిన మంజీరా స్పోర్ట్స్ క్లబ్ జిల్లా అధ్యక్షులు గొల్ల మానయ్య. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ మంత్రి దామోదర రాజనరసింహ, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డితో మాట్లాడి ఇండోర్ స్టేడియం ఏర్పాటుకు కృషి చేస్తానని అన్నారు.
దామోదర్ సాబ్ విజిట్ ఒకటి ఉంటుంది. ఆయన విజిట్ నాకు తెలిసిన కాడికి 15 తర్వాత నాకు క్యాచ్. డిసెంబర్ 15 నుంచి 20 లోపల దామోదర్ సాబ్ మినిస్టర్ ఒక విజిట్ చేపిస్తారు కదా. ఓకే, ఆ రోజు చెప్పి తుంబి టాజో ఇదర్ సేటు ఆడను ఎవరితో.
అన్న.
ఇప్పుడు అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్ దామోదర్ సాబ్ విజిట్ ఉంటుంది. ఆయన విజిట్ అయినాక ఇప్పుడు శివసేన రెడ్డి స్పోర్ట్స్ చైర్మన్ ఉన్నాడు కదా, ఆయనతో మాట్లాడినా అంబేద్కర్ స్టేడియం గ్రౌండ్ విజిట్ ఉంటుంది.
చైర్మన్ అన్న.
దామోదర్ సాబ్ అయిన తర్వాత నువ్వు 15వ తారీఖు నాకు ఒకసారి యాడ్ చేయి.
యాడ్ చేసి
దామోదర్ సాబ్ ఇమ్మీడియట్లీ విజిట్ సాయంత్రం పూట పెడతాం మనం. ఓకే, మానన్న మన టీం వచ్చి చెప్తారు కదా, ఇది కూడా అలా పెట్టుకో.
అన్న.
దాంట్లో ఏంటంటే ఫుట్బాల్ కానీ, వాలీబాల్ కానీ, కబడ్డీ కానీ, క్రికెట్ కానీ, లేకపోతే మానన్న ఇచ్చింది కానీ, ఇండోర్ స్టేడియంస్. ఇండోర్ స్టేడియం ఇదేంది? ఏ ఇండోర్ స్టేడియం ఇది?
ఇంట్లోనే స్టేడియం గ్రౌండ్లో ఒకటి ఇండోర్ స్టేడియం.
ఇండోర్ ఏది? ఏ ఆటరా?
అరే ఇండోర్ స్టేడియం వస్తే
ఐదారు ఈవెంట్లు ఉంటాయి.
ఇక అన్నీ ఆడతారు ఇక.
అన్నీ వస్తాయి కదా, అన్నీ ఆడుకోవచ్చు అన్న.
ఓకే అన్న, ఇండోర్ స్టేడియం గతంలో ఉండే, మన మధ్యలో
ఉండే
లేకుండే లేకుండే
గవర్నమెంట్లో లేం కాబట్టి కుదరలేదు.
అన్న.
ఇండోర్ స్టేడియం ప్రపోజల్ కూడా మూవ్ చేస్తాం అన్న.
సరే.
ఇది ఆల్రెడీ లైన్లో ఉన్నాము, వస్తాయి అన్న.
అన్ని గేమ్స్ వస్తాయి అన్న ఇండోర్ స్టేడియం అయితే.
ఇది తప్పకుండా ఒక విజిట్ ఉంటుంది మినిస్టర్ గారిది.
అదే అదే
ఆ రోజు అయినాక ఆ చైర్మన్ విజిట్ కూడా ఉంటుంది. వీళ్ళంది ఈ రెండు విజిట్లు డిసెంబర్లో క్లోజ్ చేసి జనవరి నుంచి ప్రాసెస్ పెడదాం.
అదే
ఈ గ్రౌండ్ విషయంలో మీరు సంతకు టచ్ Okay right మా నాన్న, ఓకేనా?
right. Thank you, thank you, thank you.
Right Right right, ఈ సబ్జెక్ట్ అయిపోయింది.